ఓం గణేశాయ నమః. వాల్మీకి రామాయణం బాలకాండభాగం 4. శాంతా ఋష్యశృంగులు దశరథుడితో అయోధ్యకు వచ్చారు. దశరథుడు అతని భార్యలు చేసే సేవలు స్వీకరిస్తూ రాజమందిరంలో ఉన్నారు. వసంత ఋతువు రాగానే దశరథుడు తన చేత యజ్ఞం చేయించమని ఋష్యశృంగుణ్ణి ప్రార్థించాడు. ఆ ఋషి అంగీకరించి యాగాశ్వాన్ని వదిలిపెట్టి అది తిరిగి వచ్చేలోగా యజ్ఞానికి కావలసిన ఏర్పాట్లు చేసుకోమన్నాడు. దశరథుడు వశిష్ఠుణ్ణి విధి విధానంగా పూజించి యజ్ఞ నిర్వహణ బాధ్యత స్వీకరించమని అభ్యర్థించాడు. ఆ బ్రహ్మర్షి అంగీకరించాడు. మంత్రులకు ఇతర రాజోద్యోగులకు ఎవరు చేయవలసిన పనులు వారికి నిర్దేశించాడు. వివిధ దేశాల నుంచి రాజులను, పౌరులను, జానపదులను యజ్ఞం చూడడానికి రమ్మని సగౌరవంగా ఆహ్వానించమన్నాడు. యజ్ఞం చూడడానికి వచ్చేవారికి స్వాగతం చెప్పి మర్యాదలు చేసే రాజసిబ్బందికి వారి కర్తవ్యం ఉపదేశించారు. ఎవరికైనా ఏదైనా ఇచ్చేటప్పుడు అనాదరంగా కానీ అశ్రద్ధగా కానీ ఇవ్వకూడదు. అనాదరంగా చేసిన దానం వలన దాత నశిస్తాడు. అతిథులకు భోజనం పెట్టేటప్పుడు కానీ బహుమతులు ఇచ్చేటప్పుడు కానీ అనాదరం, అశ్రద్ధ, విసుగు, కోపం మీరు ప్రదర్శిస్తే దాని వలన మన రాజుకు పాపం వస్తుంది. వచ్చేవారు కోపం ప్రదర్శించినా మీరు ప్రసన్నవదనంతోనే మర్యాదలు చెయ్యాలి. మీరంతా రాజభక్తులు గనుక అప్రమత్తులై అతిథులను గౌరవించండి. మీ ప్రవర్తన వలన రాజుకి పాపం చుట్టుకోకూడదు, జాగ్రత్త పడండి. ఏడాది గడిచింది. యాగాశ్వం తిరిగి వచ్చింది. యజ్ఞం మొదలయ్యింది. అపారమైన అన్నదానం, వస్త్రదానం, ధనదానం జరిగింది. శాస్త్రంలో ఏ ఏ కర్మలు ఎలా చెయ్యాలని ఉందో ఆయా కర్మలు అలా చేశారు. జితేంద్రియుడైన ఋత్విక్కు వపాహోమం చేశాడు. పాపక్షయం చేసే వపాధూమగంధాన్ని దశరథుడు వాసన చూసి ధన్యుడయ్యాడు. తరువాత అభిజిద్యాగం, విశ్వజిద్యాగం, ఆప్తోర్యామం అనే మహాక్రతువులు చేశారు. ఋత్విక్కులకు భూరిదక్షిణలిచ్చి సాష్టాంగ నమస్కారం చేసి వారి దీవెనలు అందుకున్నాడు. అనంతరం ఋష్యశృంగుడికి నమస్కరించి, మహర్షి, నా వంశవృద్ధి జరిగే యాగం చేయించండి అన్నాడు.
వేదాలలో అథర్వ శిరస్సు అనే భాగం ఉంది. అందులో ఉన్న మంత్రాలతో ఋష్యశృంగుడు పుత్రియేష్టి అనే యాగం మొదలుపెట్టాడు. దీనినే పుత్రకామేష్టి అంటారు. ఇష్టి అంటే యాగం. ఋషి మంత్రోక్తంగా అగ్నికి హవిస్సులు అర్పిస్తున్నాడు. హవిర్భాగాలు అందుకునేందుకు బ్రహ్మతో సహా దేవతలంతా యజ్ఞశాలకు వచ్చారు. ఆ దేవతలు బ్రహ్మతో రావణుడి దురాగతాలు మితిమీరిపోతున్నాయని, అతడు లోకకంటకుడయ్యాడని మొరపెట్టుకున్నారు. పితామహ, వాడు ఉన్నచోట వేడి కలిగించేందుకు సూర్యుడు భయపడుతున్నాడు. సదా ప్రసరించవలసిన వాయువు కూడా వాడు ఉన్నచోట కదిలేందుకు భయపడుతున్నాడు. నిరంతరాయంగా చలించే తరంగ పంక్తులు గల సముద్రుడు వాడిని చూచి స్తంభించిపోతున్నాడు. ఇతర దేవతలు, మునులు, సత్పురుషులు చెప్పలేనన్ని బాధలు పడుతున్నారు. నువ్వు వాడి తపస్సుకు మెచ్చి వరాలిచ్చావు. వాటిని గౌరవించి మేము వాడిని ఏమీ చేయలేకపోతున్నాము. ఇలా చెప్పి అతన్ని సంహరించే ఉపాయం ఆలోచించమని ప్రార్థించారు. బ్రహ్మ రావణుడికి తానొక వరమిచ్చానని, దాని వలన వాడికి దేవ, దానవ, యక్ష, గంధర్వాదుల చేతిలో చావు లేదని చెప్పాడు. మానవులంటే చులకన భావంతో వాడు మానవుల నుంచి అవధ్యత, మరణం లేకుండా ఉండడం కోరలేదని, అందువలన వాడు మానవుడి చేతిలోనే మరణించాలని చెప్పాడు. అంతలో అక్కడికి శంఖచక్ర గదాపాణి పీతాంబరధారి అయిన జగత్పతి విష్ణువు వచ్చారు. దేవతలంతా అతన్ని పుత్రకామేష్టి చేస్తున్న దశరథుడికి పుత్ర సంతానంగా పుట్టమని ప్రార్థించారు. దశరథుడికి హ్రీ, శ్రీ, కీర్తి వంటి ముగ్గురు భార్యలున్నారని, వారి యందు నలుగురు పుత్రులుగా జన్మించమని వేడుకున్నారు. విష్ణువు వారి ప్రార్థనను మన్నించాడు. తన నాలుగు అంశాలతో దశరథుడికి నలుగురు కుమారులుగా జన్మించాలని సంకల్పించాడు. దేవతలని భయపడవద్దన్నాడు. తాను మానవుడిగా అవతరించి భయంకరమైన యుద్ధంలో రావణుణ్ణి పుత్రపౌత్ర మంత్రి మిత్ర జ్ఞాతి సమేతంగా వధిస్తానని, ఆ తరువాత 11,000 సంవత్సరాలు భూమిని పరిపాలిస్తానని ధైర్యం చెప్పాడు. దేవతలు సంతోషించి విష్ణువు అంతర్ధానమయ్యాడు. ఋష్యశృంగుడు దీక్షగా హోమం చేస్తున్నాడు. అగ్నిశిఖలతో వెలిగిపోతున్న హోమకుండం నుంచి ఒక దివ్యపురుషుడు వెండి మూత ఉన్న బంగారు పాత్ర పట్టుకుని బయటకు వచ్చాడు. అతడు దశరథుడికి ఆ పాత్ర ఇచ్చి, రాజా, నువ్వు దేవతలను పూజించినందుకు ఫలితంగా నీకు ఈ పాయసం లభించింది.
ఇది సంతానాన్ని కలగజేస్తుంది. దీనిని నీ భార్యలలో తగు వారికి ఇచ్చి తినమని చెప్పు. నువ్వు ఆశిస్తున్న పుత్రులు జన్మిస్తారు అని చెప్పి అదృశ్యమయ్యాడు. దశరథుడు ఆ పాయస పాత్రలో అంతఃపురకాంతలున్న ప్రదేశానికి వచ్చాడు. పట్టమహిషి కౌసల్యకు పాయసంలో సగం ఇచ్చాడు. మిగిలిన దానిలో సగం అంటే నాలుగవ వంతు సుమిత్రకు ఇచ్చాడు. ఇక నాలుగో వంతు మిగిలింది. అందులో సగం కైకేయికి ఇచ్చాడు. మిగిలిన ఎనిమిదో వంతు తిరిగి సుమిత్రకు ఇచ్చాడు. రాజు తలపెట్టిన యజ్ఞం చక్కగా పూర్తయింది. హవిర్భాగాలు తీసుకున్న దేవతలు ఆనందంగా స్వస్థలాలకు వెళ్ళారు. యాగం చూడడానికి వచ్చిన రాజులు ప్రజలు తగు సత్కారాలు అందుకుని స్వదేశాలకు వెళ్ళారు. దశరథుడు కృతజ్ఞతతో చేసిన సత్కారాలు అందుకుని శాంతా ఋష్యశృంగులు అంగదేశానికి వెళ్ళారు. వశిష్ఠుల వారు ముందు నడువగా దశరథ మహారాజు భార్యలతోనూ పరివారంతోనూ అయోధ్యా నగరంలో ప్రవేశించాడు.